పక్కా ప్లాన్ వేసుకొని నా బిడ్డ ఈ గ్రూప్ తీసుకోవాలి, అది చదవాలి, ఇది చదవాలి, వాళ్ళని మంచి స్కూల్లో వేయాలి, లేదా నా భర్తకు మంచి జాబ్ రావాలనేసి, అంటే కొన్ని కొన్ని వాటిపైన చాలా చక్కటి ఆలోచనలు మనం కలిగి ఉంటాం. ఎందుకు ఫ్యూచర్ మీద అంత ఇంట్రెస్ట్ మనకంటే మన ఫ్యూచర్ బాగుండాలి కదా, సమాజంలో గౌరవంగా ఉండాలనేసి బాగుండాలని ఇలా కొన్ని ఆలోచనలు చేస్తాం. కానీ ఆత్మీయ పరంగా దేవుల్లో ఎదగడానికి కానీ లేదా దేవుల్లో ముందుకు వెళ్ళడానికి కానీ మనం ఎంతవరకు ఆలోచిస్తున్నాం? మనం ఇక్కడే ఉండిపోతామా? మనం ప్రతి ఒక్కరు ఉండిపోం. మనం ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు ఇప్పుడు ఈ, ఆ, బెంగళూరులో ట్రైన్ ఎక్కితే ఏ వాళ్ళు ఎక్కిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్టేషన్స్ వచ్చినప్పుడు ఏమైపోతారు? దిగిపోతారు. ప్రెసెంట్ మన హిందూపూర్ మేము దిగిపోవాలా, వాళ్ళ రాజమండ్రి అది వచ్చిందంటే ఆమె దిగేస్తుంది. సో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేషన్ వచ్చినప్పుడు ఏం చేస్తారండి వాళ్ళు? దిగిపోతారు. మనం కూడా అంతే, మన లైఫ్ అనే జర్నీలో నాది ముందు రావచ్చు, మీది వెనక రావచ్చు, అంతే. బట్ ప్రతి ఒక్కరు కూడా ఈ లైఫ్ అనే ట్రైన్ ఏం చేయాలా? దిగేసి పోవాలి. బట్ దిగేసి వెళ్ళిన తర్వాత ఉంటుంది మనకు ఒక న్యూ లైఫ్ అనేది కదా. ఇది మాత్రమే అనుకుంటాం కానీ సో ఇది కాదండి, దీనికి మించినది నరకమా పరలోకమా అనేది డిసైడ్ చేసేది ఏది అంటే ఇక్కడ మనం బ్రతికిన బ్రతుకు కదా. సో ఎలా బ్రతుకుతున్నాం అనేసి డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆ పునాది చాలా స్టాండర్డ్ గా వేసుకోవాలంటే కొంతమంది స్త్రీలను మీ మధ్య పెడతానండి. చాలా చక్కగా పునాది వేసుకున్నారు వాళ్ళు. ఒక దేవుళ్ళలో కానివ్వండి, భర్త విషయంలో కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, కుటుంబ విషయంలో కానివ్వండి, వాళ్ళ పునాది లేదా వాళ్ళ తెలివితేటలు అనేవి చాలా చక్కగా దైవికంగా ఉన్నాయి. సో అటువంటి స్త్రీలను మీ మధ్య పెట్టాలని నేను ఆశపడుతున్నాను. సో మొట్టమొదటిగా ఆ దేవుడు ఒక పని చాలా ఇష్టం దేవుడికి, అదేంటంటే సత్క్రియలు. తెలుసా మీకు అందరికీ? సత్క్రియలు అంటే ధర్మ కార్యాలు కానీ సత్క్రియలు కానీ దేవుడికి చాలా ఇష్టం కదా. సో అలాంటి భక్తి ఉండే యాకోబు సంథింగ్ ఒక చోట ఉంటది, యాకోబు.